అబ్బబ్బబ్బబ్బబ్బా! ఒక్కోడు ఒక్కోలా చెప్తున్నాడు. అసలు ఎలా ఉంటాడు వాడు?
ఎదురుగా ఎలాంటి వాడున్నా తలదన్నేలా ఉంటాడు.
వాడి బ్లడ్ వాడిలాగే బి నెగిటివ్. వాడి నరాలు నరాలు కావు, హై టెన్షన్ వైర్లు. అందరి గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటే వాడిది 42 సార్లే కొట్టుకుంటుంది. నెపోలియన్ హార్ట్ అంటారు. దానివల్ల హార్ట్ స్ట్రోక్ వాడికి రాదు, వాడి వల్ల ఎదుటోడికి వస్తుంది. వాడి బాడీలో మోస్ట్ డేంజరస్ పార్ట్ కళ్ళు. వాడు ప్రేమగా చూస్తున్నాడు, ఏ చేద్దాం చూస్తున్నాడు, ఎవ్వడికీ అర్థం కాదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆర్డినరీగా కనిపించే ఎక్స్ట్రాడినరీ పర్సన్.
విశ్వామిత్ర గోత్రస్య క్షత్రియస్య ఎలాంటి యుద్ధమైన శత్రువైన రొమ్ము విరిచి కొమ్ము విసిరే ముక్కు సూటి ఉక్కు మనిషయా.